హాయ్, ఈరోజు మనం బీపీ గురించి మాట్లాడుకుందాము. బీపీ రాని వాళ్ళకి అస్సలు రాకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఒకవేళ బీపీ ఉన్నా కానీ వాళ్ళ యొక్క ట్యాబ్లెట్ డోస్ ఎలా తగ్గించుకోవాలి అని అంటే, ఫస్ట్ వన్ అరటి పండు. ప్రతి సీజన్లో దొరుకుతుంది కాబట్టి మనము డైలీ ఒక అరటి పండు కనుక తింటే అరటి పండులో పొటాషియం అనేది ఎక్కువగా ఉండి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. మామూలుగా బీపీని కంట్రోల్లో ఉంచేటి పొటాషియం, మెగ్నీషియం, సోడియం ఈ మూడు ఉన్నవి కనుక మనము పర్ఫెక్ట్గా ఎక్కువగా తక్కువగా కాకుండా తింటే మనం బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. నెక్స్ట్ బీట్రూట్. బీట్రూట్ అనేది మామూలుగా మనం చర్మానికే అనుకుంటాం, కాదు, దీంట్లో నైట్రిక్ ఆక్సైడ్ ఉండి ఇది బీపీకి బూస్టర్ లాగా పనిచేస్తుంది. తినబుద్ధి అవ్వకుంటే చిన్నగా తురుముకొని చిన్న బెల్లం ముక్క వేసుకొని ట్యాబ్లెట్ లాగా చేసుకొని మింగేసేయండి, ఎందుకంటే మీకు బీపీ రావద్దు అనుకుంటే. Next dark chocolate. Dark chocolate అనేది పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వచ్చినప్పుడు తినటం తగ్గిపోద్ది. బట్ దీంట్లో మెగ్నీషియం, డార్క్ చాక్లెట్లో మెగ్నీషియం ఉండి గుండె యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతుంది కాబట్టి తప్పకుండా డార్క్ చాక్లెట్ కూడా తినండి. నెక్స్ట్ దానిమ్మ. దానిమ్మ అనేది ఎంజైమ్ల నియంత్రణకి చాలా చాలా దోహదపడుతుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి దానిమ్మను ఒలవాలే, తినాలే, టేస్ట్ ఉండదు, తినబుద్ధి అవ్వది అని అనుకున్నప్పుడు పెరుగన్నంలో కొంచెం వేసుకొని తినేసేయండి. టేస్ట్కి టేస్ట్, మనకి హెల్త్కి హెల్త్. నెక్స్ట్ అల్లం. అల్లం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. గుండె కండరాలలోని రక్తనాళాలలో ఉండే గోడలలోకి కాల్షియం అనేది పోకుండా ఈ అల్లం అనేది కాపాడుతూ ఉంటుంది. ఒకవేళ కాల్షియం కనుక ఆ గుండె కండరాల రక్తనాళాల్లోకి పోయినప్పుడు ఆటోమేటిక్గా బ్లాక్ అవుతూ ఉంటాయి గుండె కండరాలు. సో వాల్స్ ఇట్లా బ్లాక్ అయినప్పుడు స్టంట్ వేస్తారు కదా, అలాంటి పరిస్థితి రావద్దంటే అల్లాన్ని కూడా వాడుతూ ఉండండి. సో ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా మరి?